విజయనగరం జిల్లా బొబ్బిలిలో శాసనసభ్యులు శంబంగి వెంకట చిన అప్పలనాయుడు గారి ఆధ్వర్యంలో ఘనంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు నిర్వహించారు. పార్టీ ఆఫీసులో శాసనసభ్యులు వారు కేక్ కట్ చేసి నియోజకవర్గంలో ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగులకు, గర్భిణీలకు పండ్లు ఫలహారాలు అందచేశారు. అనంతరం బొబ్బిలిలో ఉన్న బ్లైండ్ స్కూల్లో విద్యార్థులకు మరియు అనాథ పిల్లలకు పండ్లు బిస్కెట్స్ ఇవ్వడం జరిగింది. కేక్ కటింగ్ అనంతరం శాసనసభ్యులు శంబంగి చిన అప్పలనాయుడు గారు మాట్లాడుతూ, సీఎం జగన్ మోహన్ రెడ్డి ఘనత మరియు వారు చేస్తున్న సంక్షేమాల గురించి కొనియాడారు. శంబంగి తనయులు శంబంగి శ్రీకాంత్ గారు ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమంలను సభలో వివరించి పార్టీ కేడర్లో ఉత్సాహం నింపారు. ఈ కార్యక్రమంలో బొబ్బిలి నియోజకవర్గం పట్టణ మరియు మండల ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
యువ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారిని, మన స్టేట్ కి ప్రథమ పౌరుడైన మన ముఖ్యమంత్రి గారిని మనం జన్మదిన వేడుకలు జరుపుకోవడం అనేది ఆనవాయితీగా కాకుండా మన ఇంట్లో సభ్యుడిగా, మన ఇంట్లోనే సభ్యులకి ఎలా అయితే మనం గౌరవించుకుంటామో అలా మన ముఖ్యమంత్రి గారి బర్త్డేని మనం ఈరోజు సెలబ్రేట్ చేసుకోవడం అనేది మన రెగ్యులర్ లైఫ్ లో కన్నా ఇంపార్టెన్స్ ఎందుకు ఇవ్వాలి అంటే, ఆయన ఎలక్షన్ కి పాదయాత్ర అనేది చేయడం మొదలుపెట్టిన దగ్గర నుంచి ముఖ్యమంత్రి పీఠానికి కూర్చునేంత వరకు ఏది తూచా తప్పకుండా, ఎన్ని అవరోధాలు వచ్చినా దేన్ని కూడా వెనకం చేయకుండా ఈరోజు 9 నవరత్నాలు అనేది స్టార్ట్ చేసి ఆ రోజు ఒకటి ఒకటి చెప్పి మనకి చెప్పిన హామీల కన్నా ఇంకా ఎక్కువ హామీలు ఇచ్చి ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేనంత విధంగా మన స్టేట్ ని యావత్ ప్రపంచం అంతా ఒక ఆంధ్ర రాష్ట్రం మీద చూపించాలి, దాని తాలూకు గుర్తింపు ఏంటి అని అంటే ఒక యువ ముఖ్యమంత్రిగా ఉంటూ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ మీకు ఎవరికైనా అవసరమైనవి మనిషికి ఒకటి ఉండడానికి ఇల్లు, ఆరోగ్యంగా ఉండడానికి వైద్యము, సదుపాయాలు, తాగడానికి నీరు ఉండాలి. ఆయన ఈ మూడే కాకుండా చాలా విషయాలు చేసుకుంటూ మొన్న రీసెంట్ గా 19వ తారీఖుని ఆరోగ్యం మీద ఒక నిర్ణయం తీసుకున్నారు. చాలా మంది ముఖ్యమంత్రులు చూసాము. అలాగే మన నియోజకవర్గంలో ప్రాతినిధ్యం చేస్తున్న మన ఎమ్మెల్యే గారిని మీరు 83 నుంచి ఆయన రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు చూశారు. ఆయన ఈ బొబ్బిలి నియోజకవర్గానికి ఎంత డెవలప్ చేశారు, ఏమేం చేశారు, పార్టీలో ఏ పార్టీలో ఉన్నా పనే ధ్యేయంగా పెట్టుకుని నా ఊరికి ఏం కావాలి, నా గ్రామానికి ఏం కావాలి, నా నియోజకవర్గానికి ఏం కావాలి, నా నియోజకవర్గంలో ఉన్న మండలాలన్నీ కూడా ఒకేలా ఉండాలి, ఒకే ప్రాతిపదిక మీద డెవలప్మెంట్ యాక్ట్ లోనే ఉండాలి తప్ప సొంత లాభం చూసుకోకుండా మన నాయకుడు ఎలా అయితే ఉన్నాడో అదే మన ముఖ్యమంత్రి కూడా అదే మోటోతో తండ్రి రాజశేఖర రెడ్డి గారు 2 అడుగులు వేస్తే ఈయన 4 అడుగులు కాదు 100 అడుగులు ముందుకొచ్చి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేశారు. మనం రుణం తీర్చుకునే అవకాశం ఆయన బర్త్డే సందర్భంగా కాకుండా మనం ఎందుకంటే చెప్తున్నా అంటే టౌన్ కౌన్సిలర్స్ కానీ, అలాగే ఇక్కడ ఉన్న సీనియర్స్ నాయకులు కానీ, వివిధ పదవుల్లో ఉన్న పెద్దలు కానీ, అందరూ సీనియర్ లీడర్స్ అందరూ కూడా ఉన్నారు. వాళ్ళు ఎందుకంటే గతంలో చూసిన ముఖ్యమంత్రులు చూశారు, ఇప్పుడున్న ముఖ్యమంత్రిని కూడా చూశారు. ఎందుకు ఇవన్నీ చెప్తున్నామంటే మనకి ఇక్కడ పుకార్లు పుట్టినీళ్ళు, అలాగే ఆర్థికంగా మన మూలాల మీద కొట్టి మన డబ్బులతో ఏమార్చే నాయకులు మీరు చూశారు కాబట్టి వాళ్ళకి తిప్పికొట్టే విధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు డెవలప్మెంట్ చేస్తున్నారు. కాబట్టి ఆరోగ్యశ్రీలో 25 లక్షలు ఒక సగటు మనిషికి ఇవ్వడం అనేది ఏ ముఖ్యమంత్రి కూడా ఎవరు చేయలేని పక్షంలో మన ముఖ్యమంత్రి గారు చేశారు. అది మనం చాలా ఎక్కువగా చెప్పుకోవాలి. ఆరోగ్యానికి సంబంధించి ఈ రోజు ఒక సామాన్యుడు క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్ళాలంటే డబ్బు చూసుకోవాలి. ఆ డబ్బే చూసుకుంటారా, ఆ మనిషిని బతికించుకోవడానికి చూసుకుంటారా అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో వాళ్ళ కన్నా ఎక్కువ బాధ్యత తీసుకొని యావత్తు స్టేట్ అంతా నా పిల్లలే, నేను వాళ్ళకి ఒక పెద్ద కొడుకులా ఉంటాను, నేను అండ ఉంటానని చెప్పి ఆ అండలో మనందరినీ తీసుకెళ్లి మనల్ని కూడా భాగస్వాములు చేయడం వల్ల మనం చాలా అదృష్టంగా ఫీల్ అవ్వాలి. అయితే చాలా మంది రాజకీయ నాయకులు అవాకులు చవాకులు పేలుస్తున్నారు. ఏ పీపుల్ కానీ అందరినీ ఆ రోజు ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి, ఈ రోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి అనేది మన వార్డుల్లో కానీ విలేజ్లో కానీ వెళ్తే మనం ఒక 5 అడుగులు వేసాక సచివాలయ వ్యవస్థ ఉంది, సచివాలయం తర్వాత పిహెచ్సి సెంటర్స్ ఉన్నాయి, అలాగే రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి, అలాగే వివిధ స్కూల్స్, నాడు నేడు స్కూల్స్ ఉన్నాయి. ఆ రోజు స్కూల్స్ ఎలా ఉన్నాయి, ఈ రోజు ఎలా స్కూల్స్ ఉన్నాయి, ఆ రోజు అంగన్వాడీ సెంటర్స్ ఎలా ఉన్నాయి, ఈ రోజు అంగన్వాడీ సెంటర్స్ ఎలా ఉన్నాయి. ఇవన్నీ మనం చూసుకుంటే మన డెవలప్మెంట్ లో ముందున్నామా అనుకున్నాం అనేది ఆ కళ్ళకి కనబడే వాళ్ళు అబద్ధాలు ఆడినా మనం వాస్తవాలు తిప్పి చెప్పే విధంగా మనం గట్టిగా రేపు 2024కి సంసిద్ధం అయ్యే విధంగా రేపు జనవరి, రేపు క్రిస్మస్ ఉంది, క్రిస్మస్ సెలబ్రేషన్స్ అయిపోయాక, రేపు పొంగల్ సెలబ్రేషన్స్ అయిపోయాక ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా మనం ఈ 4 సంవత్సరాలు 6 నెలల్లో ఏం చేశామో అవి ఏకధాటిగా వార్డు పరంగా కానీ, కార్యకర్త పరంగా కానీ, గృహసారథులు కానీ, ఎవరైనా కానీ, ఈవెన్ ఇక్కడ ఏ విధులు బాధ్యతల్లో ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా తిప్పి కొట్టి చెప్పగలగాలి. అలాగే మొన్న రీసెంట్ గా ఆరోగ్య సురక్ష అని పెట్టారు. ఈ ఆరోగ్య సురక్ష వల్ల ఏమైందంటే మీ వార్డులో ఎంతమందికి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, మీ కుటుంబంలో ఎవరెవరు ఏం పరిస్థితి, ఒకరికి బ్లడ్ టెస్ట్ అని చెప్పి, ఒకరికి యూరిన్ టెస్ట్ అని చెప్పి, పిల్లలకైతే స్కూల్కి వెళ్ళే వాళ్ళకి వెయిట్, అలాగే.
ఆ పౌష్టికాహారం ఉందా లేదా, వాళ్ళకి ఏ విధమైన స్టాండర్డ్స్ ఉన్నాయని చెప్పి ఈరోజు చేస్తున్నారు. ఈ రోజు రీసెంట్ గా ట్యాబ్లు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఈ ట్యాబ్స్ ఇచ్చే వాళ్ళందరూ కూడా ఓటు కింద కన్వర్ట్ అయ్యే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి సంస్కరణలు లేవు. కింద స్థాయి నుంచి అంటే కడుపులో బిడ్డ పుట్టినప్పటి నుంచి ఈ రోజు అది పీజీకి వెళ్ళేంత వరకు ఏ అయితే తండ్రి బాధ్యత తీసుకుంటారో, తల్లి ఎలా బాధ్యత తీసుకుంటారో, అలాగా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఆయన కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు అందరికీ కూడా హామీలు ఇవ్వడమే కాదు, అది నెరవేర్చే విధంగా కూడా చేశారు. రీసెంట్ గా నిన్నగాక మొన్న మనకి టెలికాన్ఫరెన్స్ లో కలెక్టర్స్ ని అన్ని డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ లో పెట్టి ఎడ్యుకేషన్ లో వివిధ దేశాల్లోకి వెళ్ళి ఎవరెవరు ఏ ఏ ఏరియాలో ఏమేం చదువుకున్నారు, ఏ పీజీ కోర్స్ కి ఏ అప్గ్రేడేషన్ కోర్స్ కి ఎంత ఖర్చు పెట్టింది గవర్నమెంట్ అనేది చెప్పి ఆ స్టూడెంట్ చేత లైవ్ లో వీడియో కాన్ఫరెన్స్ లో చెప్పించారు. అవి కూడా వాస్తవాలు అపోజిషన్ వాళ్ళు కనబడలేదు, ఈ అబద్ధాలు చెప్పుకుంటున్నారు అంటే మరి ఆ భగవంతుడికే తెలియాలి. మన ఇందాక చైర్మన్ గారు చెప్పారు, ఎమ్మెల్యే గారు చెప్పారు, మనం ఆల్రెడీ ఈ అబద్ధాలు చెప్పేదానికన్నా మనం నిజం అనేది కొంచెం లేటుగా ఉంటది, అబద్ధం అనేది ఫాస్ట్ గా వెళ్తది. అబద్ధానికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వకండి. నిజం చెప్పి మన కార్యకర్తలు అందరూ కూడా స్ట్రాంగ్ గా ఉండి 2024లో why not 175 అని ఎందుకని చెప్తున్నారంటే, ఈ ఎక్కడైనా తప్పులు జరిగినా ఎమ్మెల్యే పరిధిలో కానీ, మండల పరిధిలో కానీ, డిస్ట్రిక్ట్ నాయకుల పరిధిలో కానీ ఎక్కడైనా తప్పులు జరిగితే ఆ తప్పుల్ని ఎక్కడైనా బేసిజాలు లేకుండా అందరం కలిసికట్టుగా ఉంటే ఖచ్చితంగా 175 వస్తాయనే నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అదే 175లో గతం మెజారిటీ కన్నా బొబ్బిలి ఇంకా అత్యధిక మెజారిటీ మనం తీసుకొస్తామని చెప్పి మనం అందరం గంటపరంగా కలిసికట్టుగా విభేదాలు లేకుండా కలిసికట్టుగా పనిచేస్తే మనం బొబ్బిలి 175లో అత్యధిక మెజారిటీ ఇస్తామని చెప్పి ఈ సందర్భంలో చెప్పడం జరుగుతుంది. అలాగే మనం మున్సిపాలిటీలో మనం ఏం డెవలప్మెంట్ చేశాము, గతంలో వాళ్ళు ఏం చేయలేదు, ఇప్పుడు ఏం చేశాము, మనం వచ్చిన గవర్నమెంట్ లో హాస్పిటల్ విషయంలో కానీ చొరవ తీసుకున్నారు ఎమ్మెల్యే గారు. అలాగే మన పోలీస్ స్టేషన్ విషయంలో కానీ, రోడ్ సెంటర్ విషయంలో కానీ, మన మెయిన్ రోడ్డు ఆయన మినిస్టర్ హోదాలో ఉండి ఏం చేయలేకపోయినా దాన్ని ఫుల్ఫిల్ చేశారు. డ్రింకింగ్ వాటర్ సమస్య అప్ టు 25-30 సంవత్సరాల వరకు మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా మున్సిపాలిటీకి 4 డ్రింకింగ్ వాటర్ శంకుస్థాపన జరిగింది. అది మన జిల్లా పెద్ద బొత్స సత్యబాబు గారి దయ వల్ల, ఆయన చొరవ తీసుకోవడం వల్ల ఆ జిల్లాలో ఏ కాన్స్టిట్యున్సీకైనా ఇది నాది అని ఆయన ఉద్దేశం ఆయనకు ఉంది కాబట్టి అక్కడ సత్యబాబు గారు, ఇక్కడ చిన్నపిల్లాడి గారికి ఎప్పుడు కూడా నియోజకవర్గాలు డెవలప్ చేయాలి, నియోజకవర్గం ప్రాంతంలో ఉండే వాళ్ళు అందరూ బాగుండాలి, అన్ని విలేజ్ల్లో నుంచి డెవలప్ అవ్వాలనే ఉద్దేశం ఉండే నాయకులు కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రాజకీయాల్లో ఉన్నారు. మన మధ్యలో ఉండి అందరినీ మనల్ని పరిగెట్టించి చిన్నశని గారు జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉండి అన్ని నియోజకవర్గాల్ని సమన్వయకర్తగా ఉండి అందరినీ సమతుల్యంగా చూస్తున్నారు కాబట్టి మన జిల్లా ఉమ్మడిగా 9 కాన్స్టిట్యున్సీల్లో 9 మనం గెలవగలిగాం. మళ్ళీ నెక్స్ట్ 2024లో కూడా 9 సీట్లు తెచ్చుకోవాలి. Why not 175 అనే నినాదాన్ని మాత్రం మనం స్ట్రాంగ్ గా చేసుకోగలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుతూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు.
జననేత
జగన్మోహన్ రెడ్డి గారి 52వ జన్మదినోత్సవ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, విదేశాల్లో కూడా ఈరోజు ఆయన జన్మదిన వేడుకలు అనేవి జరుగుతున్నాయి. అందులో భాగమే మనం కూడా జరుపుకుంటున్నాం. ఇవాళ స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అయిపోయినప్పటికి కూడా భారతదేశ రాజకీయ చరిత్రలోనే ఒక నూతన రాజకీయ వ్యవస్థని ప్రజలకు రుచి చూపించినటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రకమైనటువంటి పరిపాలన అనేది ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా జరగడం లేదు. దానికి ఇప్పటికీ 4.5 సంవత్సరాల్లో ప్రజలందరూ కూడా దాన్ని ఎంతో ఆమోదంగా, ఆనందంగా స్వీకరించడం కూడా జరిగింది. అయితే మన ఈ 4.5 సంవత్సరాల వ్యవస్థలో ముందు మాట్లాడిన పెద్దలు చెప్పినట్టుగా దాదాపు 2 సంవత్సరాలు కరోనా ప్రపంచవ్యాప్తంగా నుండి మన గ్రామాల వరకు, మన వార్డుల వరకు కూడా చేసినటువంటి పరిస్థితి మనకు తెలుసు. దానిలో మన ఆర్థిక వ్యవస్థ అనేది పూర్తిగా చిన్నాభిన్నం అయిపోయినప్పటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి ఆయన పాదయాత్రలో చూసినటువంటి విషయాలు నవరత్నాల్లో పొందుపరిచారు. నవరత్నాల్లో పొందుపరిచినటువంటి విషయాల్ని ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా 100కి 100 పాళ్ళు అమలు చేస్తున్నటువంటి పరిస్థితులు మనందరం కూడా గమనించాం. అది దీనివల్ల కొంతమందికి సంతోషంగా ఉండొచ్చు, కొంతమందికి మన ప్రాబల్యం తగ్గిపోయిందని చెప్పి కొంత ఇబ్బంది కూడా ఉంది, కాదని లేదు. ఏదైనా ఈ వ్యవస్థ ఎందుకంటే ఈ ఇబ్బంది మీకు కలిగించాలనేటువంటి అభిమతం కాదు ముఖ్యమంత్రి గారికి. ప్రధానంగా అవినీతి లేనటువంటి పరిపాలన రాష్ట్రంలో ప్రజానీకానికి అందించాలనేటువంటి ఉద్దేశం మీద మరి ప్రజాప్రతినిధుల తాలూకా ప్రాబల్యం తగ్గించి వాళ్ళకి ఒక నూతన వ్యవస్థని రూపొందించి మన సచివాలయ సిబ్బందిని అలాగే వాలంటీర్ వ్యవస్థని తీసుకొచ్చి ఈ ప్రతి 50 ఏళ్ళకి ఒక క్లస్టర్గా నిర్ణయం చేసి ఒక వాలంటీర్ నియమించి ఆ 50 ఏళ్ల పరిధిలో ఆ ఏ సమస్యలు ఉన్నా ఆ వాలంటీర్ తెలుసుకుని సచివాలయ పరిధిలో 48 గంటల్లో పరిష్కరించాలనేది ఆయన తాలూకా ప్రధానమైన ఉద్దేశంలో భాగమే ఇవాళ ఈ అవినీతి లేనటువంటి పరిపాలన అందించారు. కాబట్టి ఆయన ఈ రాష్ట్రంలో ప్రజానీకానికి ఒక నూతన రాజకీయ వ్యవస్థని, అవినీతి లేనటువంటి పరిపాలనని అందించాలనుకున్నారు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా మన నాయకుడిగా ఆయన చేసినటువంటి కార్యక్రమాల్ని మనందరం కూడా సపోర్ట్ చేస్తూ దాన్ని ముందుకు తీసుకెళ్లవలసినటువంటి అవసరం ఉందని మనందరం కూడా భావించాలని నేను మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను. అందుచేత ఆయన ఈ 4.5 ఏళ్ళలో ఎన్నో మార్పులు, ఎన్నో అభివృద్ధి, ఎంతో సంక్షేమం చేసినటువంటి పరిస్థితులు. నేను ఆ వివరాల్లోకి వెళ్తే బోల్డు సమయం పడుతుంది కాబట్టి అవన్నీ వెళ్ళడం లేదు. ఇందాక నా ముందు మాట్లాడినటువంటి పెద్దలందరూ చెప్పినట్టుగా, అలాగే మన చిరంజీవి శ్రీకాంత్ చెప్పినట్టుగా మనందరం ఐకమత్యంగా ఉంటే మనలాగే రాష్ట్ర ప్రజానీకం యావత్ మంది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి తాలూకా ఆలోచనలకి, ఆయన తాలూకా చేసినటువంటి సంక్షేమానికి కానీ, ఆయన అభివృద్ధికి తప్పనిసరిగా మానవతా దృక్పథం మీద మానవత్వం అనేది ఉంటే ఖచ్చితంగా ఆయన అనుకున్నట్టుగానే 100కి 70, 70, 175, 175 సీట్లు కూడా వచ్చి తీరతాయి, అందులో అనుమానం లేదని మీకు అందరికీ మనవి చేస్తాను. 175 సీట్లు రావడానికి ఏ రకమైనటువంటి ఎక్సర్సైజ్ చేస్తున్నారో మీకు అందరికీ దాదాపు తెలుసు అని నేను మనవి చేస్తాను. మీకు అందరికీ సోషల్ మీడియా ద్వారానో, లేకపోతే ఐప్యాక్ టీం ద్వారానో, లేకపోతే స్టేట్ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నామనో మీకు చాలా మందికి ఫోన్లు వచ్చి ఉంటాయి. ఇక్కడ ఎదురు కూర్చున్నటువంటి వ్యక్తులకు కానీ, ఈ వేదిక మీద ఉన్నటువంటి వ్యక్తులకు కానీ, మీ ఎమ్మెల్యే ఎలాంటి, మీ ఎమ్మెల్యేని మార్చితే ఎలా ఉంటుంది, ఫలానా వాళ్ళు అయితే ఎలా ఉంటుంది, ఫలానా వాళ్ళు అయితే ఎలా ఉంటుంది అని ఇవన్నీ కూడా రాజకీయాల్లో సర్వసాధారణమైనటువంటి విషయాలు. అంతేగాని మీరు చెప్పిన దాని మీద మార్చడం లేదా మీరు చెప్పిన దాని మీద తెచ్చేయడం అనేది జరిగే పరిస్థితి కాదు. మీ తాలూకా అభిప్రాయాలు ఎలా ఉంటాయనేది మీకు ఏ రకమైనటువంటి స్టాండర్డ్స్ లో మన క్యాడర్ కానీ, మన నాయకులు కానీ, మన పార్టీలు కానీ ఉన్నాయని తెలుసుకోవడానికి కూడా ఒక రకం. అది ఇది ఉపయోగించుకొని ఫేక్ వ్యక్తులు కూడా మీ ముందు ఫోన్ల ద్వారా వస్తారు. మాకు ఫలానా వాళ్ళు పంపించారు, మీరు ఎలా ఉంది ఏంటి, ఆయన అయితే ఎలా ఉంటుంది, ఈయనైతే ఎలా ఉంటుంది, ఆవిడైతే ఎలా ఉంటుంది, ఈవిడైతే ఎలా ఉంటుంది అని అడిగినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఇందులో నిజం ఎంత పార్టీ పంపుతుందో ఫేక్ కూడా అంతకంటే ఎక్కువే మీకు ఫోన్ ద్వారా వస్తుంటాయి. వాటిని ఎవరు పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి మీకు ఏది మంచి, ఏది నిజం, ఏది జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలమని మీరు ఆలోచిస్తే అదే మీరు చెప్పండి. అంతేగాని వాళ్ళు అడుగుతారు కాబట్టి చిన్నప్పరాయుడు గారు మార్చేస్తారట, లేదా శ్రీకాంత్కి ఇచ్చేస్తారట, లేకపోతే మన రమేష్కి ఇచ్చేస్తారట, లేకపోతే మన చైర్మన్ గారికి ఇచ్చేస్తారట అని అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. మరి మీకు అందరికీ తెలుసు, మరి ఆయన ఆలోచనలు ఆయనకు ఉన్నాయి, ఆయన చెప్పేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి సీట్ ఎట్టి పరిస్థితుల్లో మారదు. మీరు ఎవరు మార్చాలనుకున్నా మార్చేటువంటి పరిస్థితి అయితే ఆయన లేదు. ఎందుకంటే ఆయన మన మెడికల్ కాలేజీ ప్రారంభోత్సవంకి వచ్చినటువంటి సందర్భంలోనే, దయచేసి ఈ ఒక్క మాట ఆఫ్ the record పెట్టుకోండి. కూడా ఆయన అభిమానులుగా కానివ్వండి, కౌన్సిలర్లుగా కానివ్వండి, లేకపోతే ఇన్ఛార్జీలుగా కానివ్వండి, సర్పంచ్లు కానివ్వండి, ఎంపీటీసీలుగా కానివ్వండి, సాధారణమైనటువంటి కార్యకర్తగా కూడా 100కి 100 పాళ్ళు మనం సపోర్ట్ చేసి ఆయన ఏ జయంతినైతే 10175 అనే కార్యక్రమాన్ని తీసుకున్నాడో దాన్ని మనందరం కూడా ఆయన మార్కుని నిలబెట్టడం కోసం ఖచ్చితంగా పనిచేసి చేసి చూపించాలని మీకు అందరికీ మనం చేస్తూ, మరి చాలా విషయాలు ఆయన చేసినటువంటి కార్యక్రమాలు ఉన్నప్పుడు కూడా మనందరం కూడా ఇవాళ హిందువులు మన అలా హిందువులు మనం హిందూ దేవాలయాలకు వెళ్ళి పూజ చేస్తాం, క్రైస్తవులు మన మసీదు చర్చికి వెళ్ళి పూజ చేస్తారు, మరి ముస్లింలు మసీదుకి వెళ్ళి పూజ చేస్తారు. ఇవాళ మన తాలూకా మేనిఫెస్టో ఇది ఒక ఖురాన్ గాను ఒక బైబిల్ గాని ఆయన మొట్టమొదటి రోజుల నుండి చెప్పడం జరిగింది. అంచేత ఈ దేశమే విభిన్న రాష్ట్రాలు, విభిన్న మతాలు, వివిధ కులాలు, వివిధ దేశం కీర్తిశేషులు ఈ రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగంలో ఇవాళ దేశాలందరూ కూడా హాయిగా ఆనందంతో జీవిస్తున్నారంటే ఆ రాజ్యాంగం తాలూకా స్ఫూర్తి, ఆ రాజ్యాంగం తాలూకా మహిమ. కనుక దాన్ని ఇవాళ మన ప్రీతమ నాయకుడైనటువంటి జగనన్న గారిని 175 స్థానాలతో మనం గెలిపించినాడే ఈ రాష్ట్ర ప్రజానీకం గురించి ఆయన సొంత బిడ్డల కంటే ఎక్కువగా మన అందరి అన్ని రకాల సంక్షేమం, చిన్న పిల్లల దగ్గర నుండి వృద్ధుల వరకు కూడా ఈ మధ్యస్థంలో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి జనజీవనంలో ఉన్న అందరి తాలూకా అభివృద్ధిని, సంక్షేమాన్ని, విద్యని, ఆరోగ్యాన్ని అన్ని కూడా చూసుకునేటువంటి చేసిన దానికి మనం కనీసం రుణం తీర్చుకునేటువంటి అవకాశం అనేది ఈ ఓటు వల్లే జరుగుతుంది. ఇంకే రకంగా మనం ఆయన రుణం తీర్చుకోలేము. కాబట్టి మీరందరూ కూడా మరి నా వంతు బాధ్యత అన్నట్టుగా కష్టపడి మనలో ఐకమత్యంగా అందరం కూడా వెళ్ళి రేపు రాబోయే వచ్చేటువంటి ఎన్నికల్లో 24 ఏప్రిల్ మొదటి వారంలో, రెండో వారంలో జరగవచ్చు. ఎందుకంటే నార్మల్గా అయితే నెలాఖరు జరుగుతాయని మన షెడ్యూల్ ఉంది, కానీ ఒక 20 రోజులు ముందు రావచ్చని గౌరవ ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ లో మంత్రివర్గానికి చెప్పడం జరిగింది. మీరు అందరూ చూశారు పేపర్లో. కాబట్టి ఎప్పుడు వచ్చినా, 4 రోజులు ముందు వచ్చినా 4 రోజులు వెనక్కి వచ్చినా మన బాధ్యత ఏంటి? మనం గతం కంటే కూడా బొబ్బిలి నియోజకవర్గంలో ఓటు బ్యాంకుని ఎట్టి పరిస్థితుల్లో పెంచితేనే మనందరికీ గౌరవం దక్కుతుంది. ఒక్క ఓటు తగ్గినా కూడా మనకున్న గౌరవం తగ్గిపోయినట్టే లెక్క. అది ఆలోచించుకొని పనిచేయాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతూ ఈ జన్మదిన సందర్భంగా ఆయనకి మనందరం కూడా ఇవాళ ఈ 3 రకాలైనటువంటి ప్రార్థనలు చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆయనకు భగవంతుడు మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలని, మంచి పట్టుదలైనటువంటి మనస్తత్వం కలిగిన వ్యక్తిగా ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజానీకాన్ని చల్లగా చూసి 10 కాలాల పాటు రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి ప్రజలందరినీ ఆదుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ నమస్కరిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం. జై జగన్.